సావర్కర్పై ఆరోపణల కేసులో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి లక్నో కోర్టు షాక్ ఇచ్చింది. నోటీసులు జారీ చేసినా కోర్టుకు హాజరు కాకపోవడంతో రూ. 200 జరిమానా విధించింది. ఏప్రిల్ 14న మరోసారి అటెండ్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా సావర్కర్పై రాహుల్ తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలోనే న్యాయవాది నృపేంద్ర పాండే కోర్టులో ఫిర్యాదు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన లక్నో కోర్టు రాహుల్ కు సమన్లు జారీ చేసింది. 2025 జనవరి 10న హాజరు కావాలని లక్నో అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఆదేశించారు. అయితే పలు కారణాల రీత్యా రాహుల్ గాంధీ కోర్టులో హాజరు కాలేదు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయస్థానం రాహుల్ గాంధీకి రూ. 200 జరిమానా విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాదు తదుపరి విచారణకు తప్పకుండా హాజరు కావాలని సూచించింది. అప్పుడు కూడా హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది. సావర్కర్పై ఆరోపణల కేసులో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి లక్నో కోర్టు షాక్ ఇచ్చింది. నోటీసులు జారీ చేసినా కోర్టుకు హాజరు కాకపోవడంతో రూ. 200 జరిమానా విధించింది. ఏప్రిల్ 14న మరోసారి అటెండ్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా సావర్కర్పై రాహుల్ తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలోనే న్యాయవాది నృపేంద్ర పాండే కోర్టులో ఫిర్యాదు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన లక్నో కోర్టు రాహుల్ కు సమన్లు జారీ చేసింది. 2025 జనవరి 10న హాజరు కావాలని లక్నో అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఆదేశించారు. అయితే పలు కారణాల రీత్యా రాహుల్ గాంధీ కోర్టులో హాజరు కాలేదు. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయస్థానం రాహుల్ గాంధీకి రూ. 200 జరిమానా విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాదు తదుపరి విచారణకు తప్పకుండా హాజరు కావాలని సూచించింది. అప్పుడు కూడా హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేస్తామని స్పష్టం చేసింది.